అందరికీ నమస్కారం. ఎన్నికల ముందు రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మీద ఒక్క పైసా భారం వేయం, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి అంటూ పాదయాత్రలో గొంతెత్తి మాట్లాడింది ఇంకా ప్రజలు మర్చిపోలేదు. నెల్లూరు జిల్లాలో ప్రతి ఎమ్మెల్యే, ఇప్పటి మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు ప్రజల మీద ఒక్క పైసా భారం లేకుండా మేము రాష్ట్రాన్ని నడుపుతాం, ప్రజా సంక్షేమమే మా ధ్యేయం అంటూ మాట్లాడింది అనిల్ కుమార్ యాదవ్ గారు. నేను జగన్మోహన్ రెడ్డిని, అనిల్ కుమార్ యాదవ్ గారిని ఒక ప్రశ్న అడుగుతున్నా. ఇంటి పన్నులు పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది? ప్రతి ఇంటికి 6 నెలలకు 15% మాత్రమే పెంచుతామని చెప్పారు. 15% పెంచే పని అయితే జీవో ఎందుకండి? జీవో అవసరం లేదుగా. 15% పెంచే పని అయితే జీవో అవసరం లేదే, పెంచుకోవచ్చే. అసలు ఈ జీవోలో ఏముంది అంటే ప్రజలకు చదువు రాదనుకుంటున్నారా? గతంలో ఇంటి పన్ను వేసేది ప్రింత్ ఏరియాని బట్టి, రెంటల్ వాల్యూని బట్టి వేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, పైకి 15% మాత్రమే అని చెప్తున్నారు, ప్రజల్లో ఆందోళన రాకుండా. 5-6 రెట్లు ఇంటి పన్ను పెరిగే ప్రమాదం ఉంది. 1000 రూపాయలు ఉండే ఇంటికి ఫర్ ఎగ్జాంపుల్ 6 నుంచి 7 వేలు పెరిగే ప్రమాదం ఉంది. ఎలా అంటే రిజిస్ట్రేషన్ స్థలం రిజిస్ట్రేషన్ వాల్యూ మీద 0.5 పెంచమంటున్నారు, 0.15 ఇళ్ళకి, అంగళ్ళకి 0.30 పెంచమంటున్నారు. అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ అంటే ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంటుంది. రిజిస్ట్రేషన్ వాల్యూ మీద కానీ ఇంటి పన్ను వేస్తే ప్రజలు కట్టాల్సిన పని లేదు, ఇబ్బందులు పడిపోతారు. వాళ్ళే సంవత్సరానికి ఉండే ఇంట్లో ఆ రంకను అమ్ముకోవాలి. పరిస్థితి ఘోరంగా ఉంది. ప్రభుత్వం అసమర్థపు మంత్రులు మీరు. అయినా ప్రజల మీద పన్నుల భారం ఏంటి అని అడుగుతున్నాం.
ఈ దోపిడీ కాదా? దేనికోసం? రైతులకేమో మొన్నటిదాకా మీటర్లు బిగిస్తాం అని చెప్పి బిగిస్తున్నారు. అది చూపించి అప్పులు తెస్తున్నారు. ఇప్పటికే 19 నెలల్లో 1,54,000 కోట్లు అప్పులు తెచ్చారు. 1,54,000 కోట్లు అప్పులు తెచ్చారు. మళ్ళీ ఇంటి పన్నులు చూపించి మళ్ళీ అప్పు తేబోతున్నారు. నీ నవరత్నాల కోసం ప్రజలను దోపిడీ చేస్తారా? ప్రజల డబ్బు ప్రజలకు ఇస్తారా? ఇది దోపిడీ కాక మరేమిటి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత భారీగా ఇంటి పన్నులు పెంచిన సందర్భం ఏ రాష్ట్రం లేదని కూడా మనం చేస్తూ ఉన్నాం. నేను ఒకటే అడుగుతున్నా ప్రజానీకాన్ని, ఈరోజు అపార్ట్మెంట్ కమిటీలు ఉన్నాయి, ఇళ్ళకి పలానా ఏరియాలో హౌస్ కమిటీలు ఉన్నాయి, అదే రకంగా ప్రజా సంఘాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఇళ్ళ నుంచి బయటికి రండి. మా కోసం ఎవరో పోరాడుతారంటే కాదు, మిమ్మల్ని మనం రక్షించుకోవాలి. ఈరోజు కరోనాతో అష్ట కష్టాలు పడ్డారు, డబ్బులు లేక ఇంటి బాడులు కట్టలేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు ఉద్యమాలు చేద్దాం. ఒక్కటైతే వాస్తవం, ప్రజల మీద ఏ భారం పడినా తెలుగుదేశం పార్టీ ఊరుకోదు. 16,000 కోట్ల నోటు బడ్జెట్తో వచ్చినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మీద ఒక్క పైసా భారం వేయకుండా ఈ రాష్ట్రాన్ని నడిపినటువంటి ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీది. ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి, ఎన్ని జైలు పంపిస్తారో పంపండి, ప్రజల కోసం నిలబడతాం. ప్రజలారా కదలరండి, మీ నోటీసులు మాకు ఇవ్వండి, హైకోర్టులో వేస్తాం, ఫైట్ ఇస్తాం. లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని కదలనివ్వం, ఎక్కడికక్కడ వెంబడిస్తాం, ఎక్కడికక్కడ స్తంభింపజేస్తాం. ఒక్క పైసా ఇంటి పన్ను పెరిగేదానికి వీలు లేదు. తెలుగుదేశం పార్టీ ప్రజలకు అండగా ఉంటుంది, ప్రతి ఇంటి వారికి అండగా ఉంటుంది.